ఈ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత నిరుద్యోగ సమస్యను పరిష్కరించడము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ కావచ్చు లేకపోతే పారామెడికల్ కావచ్చు పోలీస్ కావచ్చు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు డిఎస్సి కావచ్చు టెట్ కావచ్చు ఏ పరీక్షలైనా ఖచ్చితంగా సరైన సమయంలో సరైన విధంగా సమర్థవంతంగా నిర్వహించాలని ఒక నిర్ణయం తీసుకుంది దాంతోనే ఒక ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకుల ఒక నమ్మకం విశ్వాసం వస్తుంది వైల్లి పరీక్షలో ఉద్యోగం రాకపోతే ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళ భవిష్యత్తును ఎత్తుక్కునే అవకాశం ఉంటుంది నిర్వహించకపోవడం వల్ల ఆలస్యం చేయడం వల్ల ఈ పరీక్షలు రాయాలన్న ఆలోచనతోని లైఫ్ లో అత్యంత విలువైన కాలాన్ని వాళ్ళు కోల్పోతున్నారు తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు నుండి ఎగ్జామ్స్ కు ప్రిపేర్ అవుతున్న పిల్లవాడు పది సంవత్సరాలు ముప్పై రెండు ఏళ్ళు వచ్చిన పరీక్షలు రాయలేకపోయిందంటే అతని లైఫ్ లో అత్యంత ముఖ్యమైన సమయం కాలం గడిచిపోయింది పది పన్నెండు సంవత్సరాలు ఒక మనిషి లైఫ్ లో నుంచి మాయమైపోయిందంటే అతని ఏజ్ గాని అతని ఫ్యామిలీ గాని వాళ్ళ బాధ గాని ఆ ఎనర్జీ గాని నిజంగా నిరుపయోగం అవుతుంది దుర్వినియోగం అవుతుంది అందుకే స్పష్టంగా ప్రణాళిక బద్దంగా క్యాలెండర్ డేట్స్ ప్రకారం రేపు అసెంబ్లీలో క్యాలెండర్ డేట్స్ కూడా డిక్లేర్ చేసి రాష్ట్ర ప్రభుత్వంలో వచ్చే ప్రతి ఖాళీలను థర్టీ ఫస్ట్ లోపల అన్ని శాఖల నుంచి తెప్పించుకొని జూన్ సెకండ్ లోపల నోటిఫికేషన్లు ఇచ్చి బై డిసెంబర్ నైన్త్ ఎవ్రీ ఇయర్ ఎన్ని ఖాళీలు ఉన్నా భర్తీ చేసి వాళ్ళ నియామక పత్రాలు వాళ్ళ చేతికి అందించాలని మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది